చాలా రోజుల తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తమ్ముడు డ్రైవర్ కదా, డ్రైవింగ్ చేస్తుండే కదా, అయితే మామిడికాయలు చాలా తీసుకొచ్చిండు. మీకు లాస్ట్ వీక్ చెప్పాను కదా లోడ్లకి వెళ్తుండని, ఫ్రిడ్జ్ నిండా మామిడికాయలు ఉన్నాయి.
కాయ మామిడికాయ కోసి
ఇంకా నేను వెళ్ళానని మా తమ్ముడు చేపలు మటను తీసుకొచ్చిండు.
మామిడికాయ అసలు అంపర్లాడుతాడు
దేనికి?
చాలా హ్యాపీ.
మామిడికాయకి చూస్తే
కింద
నేనంటే వాడికి
అస్సలు ఆడ ఆడైనా
లేక
చాలా ఇష్టం మా తమ్ముడికి.
సరే వాళ్ళు పుయ్యి ఎగబట్టమే.
మా అక్క మా అక్కన్న కూడా ఇష్టం.
వగబడి గబగబా పీక్కుని తినబాకు.
మాకు కూడా మా తమ్ముడు అంటే చాలా ఇష్టం.
ముక్క కోసి మంచిగా తినిపిస్తే, ఒక ముక్క తినిపిస్తే సగం
ఒక్కడే తమ్ముడు కదా. మా నాన్న చనిపోయిన
సేలం వాడు
తినిద్ది.
తర్వాత వాడంటేనే మాకు చాలా
పడేయమ్మా.
ఫ్రిడ్జ్లో కనపడుతుంది.
ఇష్టమైంది. సో మా ఇంట్లో వాళ్ళందరికీ మా తమ్ముడు అంటే చాలా ఇష్టం.
ఒక కాయ చూడు ఎంత లావుంది. ఇంకా కింద వేసింది నీకు.
ఇంకా నేను తిరిగి మా ఇంటి అత్తగారింటికి వస్తుంటే మా అమ్మ చాలా బాధపడ్డది. ఆ రూమ్లో మా అమ్మ ఉండిద్ది, ఈ రూమ్లో మా తమ్ముడు ఉంటాడు. చాలా సరదాగా గడిపాను అమ్మతో తమ్ముడితో ఈరోజంతా. పూలన్నీ కోసింది నేను వెళ్తున్నానని అత్తగారింటికి. మా ఇంటి ముందే అనమాట కృష్ణుడి మండపం. ఏ ఫంక్షన్ జరిగినా ఈజీగా చూసేస్తాం.
ఇగో కింద.
నేను వెళ్తున్నా కదా, మంచినీళ్ళు ఇచ్చింది, తాగమ్మా. మొహం అంతా మార్చుకున్నారు ఇద్దరు నేను వస్తుంటే. తప్పదు కదండి, అత్తగారింటికి వెళ్ళాలి కదా. ఇంకా బయలుదేరాను. మా తమ్ముడే నన్ను దింపేసింది బస్ స్టాండ్లో
సరే అమ్మా.
బండి మీద. జాగ్రత్త అక్క, మంచిగా వెళ్తాను చెప్పుకుంటే దింపేసింది బస్ స్టాండ్లో. ఇంకా నేను అక్కడి నుంచి మెల్లమెల్లగా వచ్చేసాను అత్తగారింటికి. బాధేసింది కానీ తప్పదు కదా, రావాలి. మా అమ్మ పువ్వులు చూ ఎన్ని పువ్వులు మాల పెట్టిందో, కనకాంబరాలు ప్లస్ మామిడికాయలు కూడా పెట్టింది. ఇంకా కవర్లో నుంచి తీసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. So friends, bye.
ఆ.